రైతు సోదరులకు శుభోదయం. ముందుగా నా ఛానల్ నేమ్ చూస్తే ముక్కల రమేష్. అలాగే ఈరోజు డేట్ పరంగా చూసుకుంటే ఫిబ్రవరి 19, 2025. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. స్టాక్ పరంగా చూసుకుంటే ఇక్కడ 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ నిన్న కంటే పెరిగింది. ఈరోజు 40,000 బాక్సులు దాకా వచ్చాయి. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ సూపర్ టాప్ 180 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ 180 అనేది ఒక్క లాట్ వేస్తారు, మిగతా అంతా 150 రూపాయల లోపలే అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూస్తే 40 రూపాయల నుంచి 130 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే తిరుపతి టమాటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 30 కిలోల బాక్సు సూపర్ టాప్ చూస్తే 350 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ నిన్నకంటే స్టాక్ తగ్గింది. అలాగే రాయపూర్ బండ్ల సమాచారం గురించి మాట్లాడుకుంటే ఇప్పటివరకు అయితే 4 బండ్లు దాకా వచ్చాయి రాయపూర్ బండ్లు. అలాగే ఈ టమాటా రేట్లు అనేది రోజు రోజుకి అప్ అండ్ డౌన్ అవుతున్నాయి. అలాగే క్వాలిటీలు ఉంటే అమ్మకాలు జరుగుతున్నాయి, క్వాలిటీలు లేకపోతే అమ్మకాలు ఎక్కువ పోవట్లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.